సిఎండిఎఫ్ ఆధ్వర్యంలో అభ్యర్థి కూడా పోటీ చేసే అవకాశాలు కల్పిస్తున్నాయి ఖచ్చితంగా నిలబెడతామనే చెప్తున్నారు మనతో మాట్లాడడానికి మాస్టర్ అజయ్ బాబు గారు ఉన్నారు వాళ్ళ యొక్క స్టాండ్ ఏంటి చెప్పాలి ఏంటి ఉద్దేశం ఏంటి రాజకీయంగా స్టాండ్ తీసుకోవడానికి ఇంకా రకరకాల కార్యక్రమాలు ఏం చేద్దాం భారతీయ జనతా పార్టీ దేశంలో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు చేస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ వెనకబడినటువంటి వర్గాలకు చెందినటువంటి దళితులు ఎవరైతే ఉన్నారో షెడ్యూల్డ్ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు కులం పేరుతో వాళ్ళని పట్టుకొని కూర్చున్నటువంటి పరిస్థితి ఒక్క విషయం మాత్రం మేము స్పష్టంగా చెప్పాలనుకుంటున్నామన్నా భారతదేశం ప్రజాస్వామ్య దేశం ఇది ఎవడు బాబు జాగిరి కాదు ఇక్కడ అన్ని మతాల వాళ్లకు సమానమైనటువంటి హక్కులు ఉన్నాయి కేవలం ఇక్కడ హిందువులు మాత్రమే ఉండాలి జయ శ్రీరామ్ అన్న వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉండాలి మిగతా వాళ్ళు వెళ్ళిపోవాలి క్రైస్తవులు మత మార్పిడిగాళ్ళు ముస్లింలు దేశభక్తి లేని వాళ్ళు దళితులు అంటరాని వాళ్ళు అని చెప్పి చేస్తున్నటువంటి దాడులకు చాలు ఆపటి ఇవాళ ప్రవీణ్ పగడాల గారిని నడి రోడ్డు పక్కన చంపి పడేసినట్లుగా చంపుతామని మీరంటే మాత్రమే ఇక చూసుకుంటూ ఊరుకోవడానికి మేము సిద్ధంగా లేము రాజ్యాంగాన్ని టచ్ చేయాలన్న ఆలోచన కూడా మీ మనసులోనికి రావద్దు మేము చెప్తా ఉన్నాం మీరు రాజ్యాంగాన్ని నాశనం చేయడానికి ఎంత బలంగా కదులుతున్నారో రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి అంతే బలంగా ప్రాణాలు ఇవ్వడానికి కూడా ఎదురుగా మేము వస్తాం రాజ్యాంగ బద్ధంగా మేము పోరాడుతాం మేము ఒకటే చెప్తా ఉన్నాం క్రైస్తవులకి ముస్లింలకి ఉండి ఓటు హక్కు రద్దు చేయాలన్న ఆలోచన మీ మనసులోంచి తీసివేసుకోండి క్రైస్తవుల మీద ముస్లింల మీద మీ వాళ్ళను ఉసిగలిపే పద్ధతులను మీరు ఆపండి యూట్యూబ్ ఛానల్స్ వేదికగా ఆర్ఎస్ఎస్ వాళ్ళు కావచ్చు విశ్వహిందూ పరిషత్ వాళ్ళు కావచ్చు బజరంగ బిల్లి వాళ్ళు కావచ్చు వాళ్ళ చిల్లర సంస్థలుగా ఉన్నటువంటి శివశక్తి కావచ్చు హిందూ జనశక్తి కావచ్చు ఎవరైనా కావచ్చు కలిసి మలిసి బతుకుతున్నటువంటి హిందువులకి క్రైస్తవులకి ముస్లింలకి మధ్య చిచ్చు పెట్టే విధంగా వ్యవహరిస్తే మాత్రం దాని పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పి మేము హెచ్చరిస్తూ ఉన్నాం ఇవాళ రాజ్యాంగ స్థానంలో మను శాస్త్రాన్ని పెట్టి మళ్ళీ మూతకి మూతికి ముంటగడతాం మొలక తాటాక్ గెడతాం ఒంటి మీద బట్టలు లేకుండా రోడ్ల మీద తిప్పుతాం బొంగులో నీళ్లు పోస్తాం అని చెప్పి మాట్లాడితే మాత్రం గొడ్డలేరు తీసుకొడతాం మేము స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాం ఈ విషయాన్ని కాషాయ వాదం పేరుతో ఈ దేశ అసలైనటువంటి వారసులు నివాసులు మూలవాసుల మీద పెట్టమని చేయాలని చూస్తే మాత్రం చూసుకుంటూ ఊరుకోమండి దానికోసమే సీఎం డిఎప్ ఏర్పాటు చేశాం ఇక రెండో విషయం కూడా చెప్పాలనుకుంటున్నాం రాష్ట్ర వ్యాప్తంగా రావంత్ రెడ్డి గారి మీద మేము చీటింగ్ కేసులు పెట్టాలి చీటింగ్ కేసు పెట్టమని మేము కంప్లైంట్ చేయబోతూ ఉన్నాం తెలంగాణలో అలాగే ఆంధ్రాలో కూడా ఈ కంప్లైంట్లు మేము ఇవ్వాలనుకుంటున్నాం ఒకటే బలమైనటువంటి కారణం మన తెలంగాణలో దాదాపు సగం మంది బీసీ జనాభా ఉన్న విషయం అందరికీ తెలుసు ఈ జనాభాకి నలభై రెండు శాతం రిజర్వేషన్ మేము ఇస్తాము అని చెప్పి బీసీ ప్రజలందరినీ మబ్బి పెట్టి మాయ చేసి అధికారంలోకి వచ్చినటువంటి గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ అధికారంలోనికి వచ్చిన తర్వాత ప్రజలు ఈ విషయాన్ని అడుగుతారు అన్న విషయం తెలిసి ప్రభుత్వం కోర్టుల దగ్గరికి వెళితే నిలబడని జీవో ఒకటి చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్నామని చెప్పి ఎన్నికలకు వచ్చినప్పుడు రెడ్డి జాగ్రత్తకి సంబంధించిన వాళ్ళ వ్యక్తితోనే కోర్టులో పిటిషన్ వేయించి దాన్ని ఆప్ చేయించారు ఇదంతా కూడా స్పష్టంగా రేవంత్ రెడ్డి గారు ఆడుతున్నటువంటి డ్రామాగానే మేము చూస్తా ఉన్నాం ఈ మూడో విషయం కూడా చెప్తా ఉన్నాం పోయినటువంటి బీఆర్ఎస్ గవర్నమెంటే బీసీలకి తక్కువ రిజర్వేషన్ ఇచ్చింది అలాంటిది ఇప్పుడు అందులో నుంచి కూడా కటింగ్ పెట్టి రెండు అందులో నుంచి కూడా కటింగ్ పెట్టి పన్నెండు శాతం మాత్రమే రిజర్వేషన్ అని చెప్పి పార్టీ పదంలో రిజర్వేషన్ ఇస్తానని చెప్పి మాట్లాడి అందులో కూడా మొండి చేయి చూపించారు రేవంత్ రెడ్డి కాబట్టి మేము ఏమంటున్నామంటే తెలంగాణ రాష్ట్రంలో ఉండే సుమారు సగం ఉన్నటువంటి బీసీ ఓటర్ని మభ్యపెట్టి హామీలిచ్చి దొంగ హామీలిచ్చి ఓట్లన్నీ వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ఆశ చూపి వాళ్ళని మోసం చేసినందుకు సీఎండిఎఫ్ తరఫున సీఎం రేవంత్ రెడ్డి గారి మీద మేము కంప్లైంట్ చేస్తాం పోలీస్ స్టేషన్ లో మరి పోలీసులు ఎంతవరకు ఈ కేసును తీసుకుంటారు ఎంతవరకు నమోదు చేస్తారు అన్నది మేము త్వరలోనే చూస్తాం ఇంకొక విషయం మేము చెప్పాలనుకుంటున్నాం ఎస్సీ ఎస్టీ బీసీ జేఏస్సీ ఏదైతే తెలంగాణలో ఆంధ్రలో మిగిలిన ప్రాంతాల్లో బలంగా పనిచేస్తుందో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని డాక్టర్ విశాల్ మహారాజ్ గారు కావచ్చు చిరంజీవి గారు కావచ్చు విశ్వేశ్వరయ్య గారు కావచ్చు ఏదైతే పోరాడుతున్నారు మా సిఎండిఎఫ్ తరఫున వారికి పూర్తి మద్దతును తెలియజేస్తా ఉన్నాం వారు చేసే పోరాటంలో మా క్రైస్తవులు ముస్లింలు దళితులు కూడా కలిసి వస్తారని మేము హామీ ఇస్తా ఉన్నాం ఇవాళ మీకు మతానికి సంబంధించిన వాళ్ళు మీ కులంతో ఏం సంబంధం అని అడగవచ్చు ఇవాళ క్రిస్టియన్స్ అంటే మాకు బీసీసీ అండి మేము బీసీలు ముస్లింస్ అంటే బీసీలు అండి అంటే ఎస్సీ ఎస్సీ ఎస్టీ బీసీ జేఏసీ తప్పనిసరిగా మతాల పరంగా కూడా మాకు సంబంధించినటువంటి జేఏసీఏ కాబట్టి దానికి మేము పూర్తి స్థాయిలో మద్దతును తెలియజేస్తూ ఉన్నాం ఖైరతాబాద్లో ఎన్నిక జరగబోతూ ఉంది ఖైరతాబాద్లో దానం నాగేంద్ర గారు రాజీనామా చేస్తే ఖైరతాబాద్లో ఎన్నికొస్తారు కదా బండి సంజయ్ గారు ఓపెన్ గా చెప్పారు మీ క్రిస్టియన్స్ ముస్లింస్ ఎవడు మాకు ఓటు వేయొద్దు అని ఆయన మాటను గౌరవిస్తూ మేము ఒక నిర్ణయం తీసుకున్నాం కేంద్ర సహాయక మంత్రి మా రాష్ట్రానికి చెందినటువంటి మనిషి మా మనిషి కాబట్టి మేము ఓట్లొద్దు అని ఆయన చెప్పాడు కాబట్టి ఇక భారతీయ జనతా పార్టీకి ఒక్క ఓటు పడకుండా చూసుకునే బాధ్యత మాది బీజేపీకి కానీ బీజేపీకి మద్దతు ఇచ్చే ఏ పార్టీకైనా సరే అది తెలుగుదేశం పార్టీ కానివ్వండి జనసేన పార్టీ కానివ్వండి చివరికి అది వైఎస్ఆర్ సిపి కాంగ్రెస్ పార్టీ కానివ్వండి ఎందుకంటే ఉపరాష్ట్రపతి అభ్యర్థికి వాళ్ళకే మద్దతు ఇచ్చారు వీళ్ళు అలాగే అవిశ్వాస తీర్మానం పెట్టినప్పుడు సెంట్రల్ లో వాళ్ళకే మద్దతు ఇచ్చారు వైసీపీ వాళ్ళు వాళ్ళకి బీజేపీ జెండా నేడలో ఉండే ఎవరికి కూడా ఈ మూడు వర్గాల ఓటు పడకుండా కష్టపడే బాధ్యత మాది అంటే వాస్తవంగా తెలంగాణలో కానీ క్రిస్టియన్స్ చాలా తక్కువ ఉంటారు ఈ ఓట్లు పడకుండా మీరు ఏమన్నా ఇంకా అవకాశం ఉంటుంది మీరు ఒక విషయం గమనించండి క్రిస్టియన్స్ తక్కువ ఉంటారు అంటే మీ దృష్టిలో గవర్నమెంట్ క్రిస్టియన్ అని సర్టిఫికెట్ ఇచ్చిన వాళ్ళు తక్కువ ఉంటారు అంటారు మీరు అంతే కదా సర్టిఫికెట్లతో మాకు లేదండి ఏసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళు బ్రాహ్మణుల్లో వేలల్లో ఉన్నారు కమ్మల్లో రెడ్డిల్లో లక్షల్లో ఉన్నారు వసిల్లు అన్ని రకాల కులాలలో ఉన్నారు మేము బీసీ అండి పూసలు మేము క్రిస్టియన్స్ నాకు తెలుసు మా ఖమ్మం జిల్లాలో ఉన్న పూసలు మొత్తం కూడా క్రిస్టియానిటీలో ఉన్నారు అలా అన్ని కులాలు ఇవాళ ఉన్నారు యాదవ్ ఉన్నారు కమ్మర్లు ఉన్నారు కుమ్మర్లు ఉన్నారు చాకల ఉన్నారు కాయలు ఉన్నారు లంబాడీలు ఉన్నారు కొన్ని రాష్ట్రాల రాష్ట్రాలే ఎస్టీలు క్రిస్టియన్స్ గా ఉన్నారు ఇప్పుడు నేనేమంటాడంటే ఇవాళ దళితులకి ఏసుక్రీస్తు ప్రభు నమ్ముకున్నాం మేము మా మేము దళితులు అని చెప్తేనేమో మీకు రిజర్వేషన్ వర్తించదు అని మెయిల్ చేస్తున్నారు ఎస్సీ ఎస్టీ ఎట్రాస్టీ యాక్ట్ మీకు వర్తించదు అని చెప్తున్నారు నేను ఇవాళ రేవంత్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి సవినయంగా చెప్తా ఉన్నా సార్ నిజంగా మీరు ముఖ్యమంత్రి పేటల మీద ఉన్నారు ప్రజల పట్ల మీకు ఏ మాత్రం చెత్తశుద్ధిన్నా ఏసుక్రీస్తుని నమ్ముకున్నందుకు దళితుల కులం మాత్రమే కాదు ఏసుక్రీస్తుని నమ్ముకున్న మా వాళ్ళందరి కులాల్లో మా చని మాకు అందరికీ ఒకే కులమే వండి మా పక్క కులమే ఉండి బ్రాహ్మణులండి ఇప్పుడు అనిల్ గారు ఉన్నారు ఆయన బ్రాహ్మణుడు సద్బ్రాహ్మణుడు ఆయన వేసి నమ్ముకున్నాడు ఆయన మాకులనుకే తీసుకురండి రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాడు ఆయన యేసుప్రభు ప్రభు నమ్ముకున్నాను అన్నాడు ఆయనను కూడా సేమ్ కులానికి తీసుకోండి చౌదరి చౌదరీసు ఇప్పుడు దివ్యవాణి గారు ఉన్నారు ఆవిడ ఏసుక్రీస్తు ప్రభు నమ్ముకున్నాను అని చెప్పారు చౌదరి ఆవిడ ఆవిడ మా కులంలోకి తీసుకురండి ఎవరు నేను పోసవండి నన్ను నేను యేసు ప్రభుని నమ్ముకున్నాను నన్ను అదే కులంలోకి తీసుకురండి ఎట్లా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల్లో ఉండి వేసు నమ్ముకున్నామని చెప్పిన వాళ్ళందరికీ ఒకే కులం ఉండి దమ్ముంటే నేను సవాల్ చేసి చెప్తా ఉన్నా మేము ఎంతున్నాము చూస్తున్నాం మా జనాభా ఎంతో మీ జనాభా చూసుకుందాం అంటే రాజ్యాంగ దళితులు క్రిస్టియన్లకు కన్వర్ట్ అయిన తర్వాత బీసీసీ తీసుకోవాలి ఎందుకు తీసుకుంటలేరు నిజంగా రాజ్యాంగం మీద గౌరవం ఉంటే తీసుకోవాలి ఎవరు రాసారు అంబేద్కర్ గారు రాసారా అంబేద్కర్ గారు రాయల రాజ్యాంగాన్ని రచించినటువంటి కమిటీలో ఉండే సభ్యులు రాయాల పంతొమ్మిది వందల యాభై రెండులోనో పంతొమ్మిది వందల యాభై ఆరులోనో యాభైలో పంతొమ్మిది వందల యాభైలో దొంగ ఆర్డినెన్స్ తీసుకొచ్చారు అది జీవోగులు కాదు ఆర్డినెన్స్ ఆరు నెలలు మాత్రమే ఉండే ఆర్డినెన్స్ అది ఆ ఆర్డినెన్స్కి చట్టబద్ధత లేదు ఇప్పుడు ఎప్పుడైనా ప్రజలు రాజ్యాంగంలో మన చట్టాలు ఇప్పుడు కూడా రాజ్యాంగానికి లోబడి చేయాలి ఏ చట్టానైనా చేయండి రాష్ట్ర ప్రభుత్వాలైనా కేంద్ర ప్రభుత్వాలైనా రాజ్యాంగానికి లోబడిన చట్టాలు చేయాలి చట్టాలు చేయడం కుదరినప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే జీవోలు ఇస్తారు గవర్నమెంట్ వాళ్ళు జీవోలు ఇవ్వడం కుదిరినప్పుడు స్థానిక పరిస్థితులను సర్దుమరచడానికి ఆర్డినెన్స్ ఇస్తారు ఇది చట్టం కాదు పార్లమెంట్లో బిల్లు కాదు కనీసం జీవో కాదు అది ఒక తొక్కడ ఆర్డినెన్స్ అర్ధరాత్రి పూట దళితులను బెదిరించడానికి తీసుకొచ్చినటువంటి ఓ దిక్కు వాళ్ళ ఆర్డినెన్స్ దానికి ఇవాళ నేను అడుగుతున్నా నేను బీసీని ఏసు నమ్ముకున్నా అయినా నేను బీసీ గానే ఉన్నా జగన్ రెడ్డి గారు ఆయన ఏసు నమ్ముకున్నాడు అయినా ఆయన రెడ్డిగానే ఉన్నాడు ఓసీలో దివ్యవాణి గారు చౌదరి ఆవిడ వేసు నమ్ముకుంది చౌదరిగానే ఉంది అనిల్ గారు బ్రాహ్మణుడు వేసు నమ్ముకున్నాడు గారే ఉన్నాడు ఒక మాల మాత్రం వేసు నమ్ముకుంటే కులగా మారిద్దని నాకు అడుగుతాను మతం కదా మారాల్సింది కులవాణా మారిద్ది అంటే బ్లాక్మెయిల్ చేస్తున్నారు ఎవర ప్రభుత్వాలు దళితులు బ్లాక్మెయిల్ చేస్తా ఉన్నాయా కూడా దళితులు మాత్రమే కాదు ఇవాళ లెక్క పెట్టాలేదంత మంది క్రైస్తవులు ఉన్నారు మీకు చెప్తున్నాను వినండి ఒక్క ఆంధ్రాలో నాలుగు కోట్ల ఓట్లుంటే అందులో కోటి అరవై లక్షల మంది క్రైస్తవులు ఉన్నారు మాకు తెలుసు ఎంతమంది ఉన్నారు మా చెట్లకు వచ్చే వాళ్ళు ఎవరు ఏసు ప్రభు నమ్ముకున్న ఎవరు మా జనాభా శాతం అంతా మాకు తెలుసు మీరు సర్టిఫికేట్ మాత్రం వన్ పర్సెంట్ టూ పర్సెంట్ కళల్లో బ్రతకొద్దు నెక్స్ట్ సీఎం డిసైడ్ చేసే స్థాయిలో ఆంధ్ర తెలంగాణలో క్రైస్తవులు ఉన్నారు ముస్లింలు దళితులు కూడా కలిస్తే మా సంఖ్య మెజార్టీ తప్ప మేము మైనార్టీ కాం అంటే పూర్తి స్థాయిలో ఆధ్వర్యంలో పూర్తిగా పొలిటికల్ పూర్తి స్థాయిలో పొలిటికల్ స్టాండ్ తీసుకున్నాం ఖైరతాబాద్ లో జరగబోయే ఎన్నికల్లో విజయరాజు గారు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన సీఎండిఎఫ్ ప్రధాన కార్యదర్శి విజయరాజు గారు మా ఎమ్మెల్యే అభ్యర్థిగా బర్లో నిలవబడతారు కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఒక్క ఓటంటే మా క్రైస్తవుల ఓటు ఒక్క ఓటు పడకుండా చూసే బాధ్యత మాది మేము హామీ ఇస్తా ఉన్నాం దళితుల అవసరమైతే దళితుల కాళ్ళు పట్టుకొని ఉన్న విషయం అంతా చెప్తాం ముస్లింల చేతులు పట్టుకొని ఉన్న విషయం అంతా చెప్తాం కానీ ఒక్క ఓటు గొడవలకు పట్టినాము బీజేపీ వాళ్ళు డైరెక్ట్గా నడుపుతున్నారు కాంగ్రెస్ వాళ్ళేమో మందు పూసి వెళ్ళిపోతా ఉన్నారు వాళ్ళు కూడా కనీసం నేను అడుగుతా ఉన్నా దాదాపు రెండేళ్ళు అవుతుంది అధికారంలో అనుకోవచ్చు రేవంత్ రెడ్డి గారు ఆంధ్రాలో తెలంగాణలో ఎన్నో గొడవలు జరిగాయి మతపరమైన గొడవలు రేవంత్ రెడ్డి గారు మతం పేరుతో ఎవరైనా దాడి చేస్తే వాడి మీద పీడి యాక్టి పెడతాం మతపరమైన గొడవలు జరగడానికి వీలు లేదని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడండి ఏనా ఈ పెద్ద మనిషి చెప్పాడా మతం పేరుతో దాడులు జరగడానికి వీలు లేదని ఒక్క మాట చెప్పగలిగాడా రాహుల్ గాంధీ గారి కంటే ఎక్కువగా ఆయన నరేంద్ర మోడీ గారిని ప్రేమించే వ్యక్తి రేవంత్ రెడ్డి గారు అంత చెప్పిన ఒక ఆర్ఎస్ఎస్ మాజీ కార్యకర్త అనే విషయం ప్రజలందరూ ఎక్కువ తెలిసినటువంటి విషయం ఇవాళ అన్న ఆయన పార్టీ హైకమాండ్ అన్నమాట మేమట్లా నమ్ముతా ఉండి ఇవాళ ఉన్న విషయం మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం క్రైస్తవులకి ముస్లింలకి దళితులకి హాని చేయాలని చూస్తే మాత్రం మతోన్మాద సంస్థలకి మేము రాజ్యాంగాన్ని చేతుల్లో పట్టుకుని అడ్డుగా వచ్చి నిలబడతాం